ముందుగా మీ అందరికి కూడా ఈ మధ్యలో మేము లాంచ్ చేసిన ప్రాపర్టీ షో గురించి కొంత చెప్పాలా. ఎప్పుడు కూడా మనం ఎప్పుడు ప్రాపర్టీ షో చేసినప్పుడు దాని ఇంపార్టెన్స్ అనేది రెగ్యులర్గా మాట్లాడుకుంటాము. బట్ ఇప్పుడున్న పరిస్థితులలో credai Hyderabad property show importance ఏంటి అని అంటే, మనందరికి కూడా లాస్ట్ 5-6 ఇయర్స్ వచ్చిన ప్రాజెక్ట్స్ ఏంటి అనేది కూడా చాలా పెరుగున్నాయి. సో డిఫరెంట్గా సిటీ నలువైపు లోపల వచ్చున్నాయి కాబట్టి అవన్నీ ఒకే దగ్గర ప్లాట్ఫామ్ అనేది ఇక్కడ డిస్ప్లే చేసుకోవడానికి అవకాశం. మా దాంట్లో ఇప్పుడు ఇంకోటి కూడా గడిచిన 2-3 సంవత్సరాల్లో చూస్తే కొత్త మెంబర్లు కూడా చాలామంది వచ్చున్నారు. వాళ్ళు కూడా హైరైజ్ ప్రాజెక్ట్స్ చాలా కడుతున్నారు. దాంతోపాటుగా హైరైజ్ అనేది ఒకటే కాకుండా సిటీకి నలువైపు లోపల అవైలబిలిటీ అనేది different parts of the city లోపల ఉండే ఆ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేసే అవకాశం ఉంటుంది. సో ఇది మెయిన్గా మా ప్రాపర్టీ షో యొక్క ముఖ్య ఉద్దేశము. ఒక సింగిల్ ప్లాట్ఫామ్ ఒక ఎండ్ యూజర్కి, కస్టమర్కి ఒకే దగ్గర వచ్చేసి వాళ్ళు ఐడెంటిఫై చేసుకొని, సెలెక్ట్ చేసుకొని నచ్చిన ప్రోడక్ట్, నచ్చిన ఫ్లాట్ కానీ, విల్లా కానీ, ప్లాట్ కానీ తీసుకునే విధంగా చేయడమే మా ముఖ్య ఉద్దేశము. దీంతో పాటుగా credai hyderabad నుంచి we started the campaign. కొంచెం సోషల్ మీడియా లోపల క్యాంపెయిన్ ఇప్పుడు అందరికీ రీచ్ అవుతుంది. దాంతోపాటుగా కూడా కొన్ని టీవీ ఛానల్స్లో కూడా మొదలైంది. సో ఈ క్యాంపెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అవకాశాన్ని అందిపుచ్చుకోండి. ఇది ఎందుకు ముందుగా మేము చెప్తున్నామనంటే, ఇది అగైన్ మూవింగ్ ఫార్వర్డ్ గవర్నమెంట్ ఏ దిశ లోపల మన real estate నిర్మాణ రంగాన్ని ముందుకు తీసుకుపోతుంది అనే దాని మీద ఇప్పుడు ఫోకస్ చేయాలి. ఈ మధ్యలోనే మన కొత్త ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు మేము credai hyderabad నుంచి కన్స్ట్రక్షన్ చేసిన ఫైర్ సర్వీస్ హెడ్ క్వార్టర్స్ని ఇనాగ్రేట్ చేస్తున్నారు. ఆ రోజు he addressed our industry for the first time. So ఆ రోజు తను చెప్పిన మాటలు చూసిన తర్వాత తన దశ దిశ నిర్దేశకత్వం ఎలా మా నిర్మాణ రంగాన్ని ముందుకు తీసుకెళ్తారు అనే దాని మీద ఆయన ఎక్స్ప్రెస్ చేసిన the thought process of him moving forward, ఒక విజన్ 2050 అనేది ఆ క్లారిటీ తనకు ఉండదు కాబట్టి it gave a really good message across the industry. So ఒక సంకల్పంతో, ఒక మంచి ఆలోచనతోటి ఇండస్ట్రీని అర్థం చేసుకొని ముందుకు ఎదిగే వెళ్ళే దిశగా పాత లీడర్షిప్ ఏదున్నా కూడా గడిచిన 20 సంవత్సరాల నుంచి అందరూ నాయకులు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వైఎస్ఆర్ కానివ్వండి, తర్వాత చంద్రశేఖరరావు గారు కానివ్వండి, వీళ్ళందరూ చేసిన డెవలప్మెంట్ని ఇంకా కంటిన్యూ చేస్తూ దానికి ఇంకా ఎంత మంచిగా ఇంకా ఇంకా మంచి దిశ లోపల ఎలివేట్ హైదరాబాద్ని ఇంకా డిఫరెంట్ లెవెల్లో ఎలివేట్ చేసే దిశ లోపల చేయాలనే ఆలోచనలతోటి తన ఉన్నట్టు మా అందరికి కూడా అనిపించింది తన మాటలు విన్న తర్వాత. సో ఒకటి ఇక్కడ ఏమవుతుందనంటే కొంత మనకి ఈ నెల 2 నెలల్లో కొంత స్తబ్దత, అంటే మేము there is a silence అని అనుకున్నాము. బట్ ఆయన చెప్పిన మాటలలో ఏంటంటే he said he is understanding the industry. ఒక్కొక్కరికి ఒక ఆలోచన సరళి ఉంటుంది కాబట్టి ఈ రోజు వరకు జరిగిన మంచిని ఏదైనా కూడా నేను చూసుకొని ఇంకా ముందుకు వెళ్ళే విధంగా ఉన్నప్పుడు తన వైపు నుంచి ఆలోచన ధోరణి ఎలా ఉండాలా, ఇంకా దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళొచ్చు అనే దాని మీద ఆలోచన చేస్తున్నాము. That's why we are taking some time అని అన్నారు. బట్ దీనికి ఇంకా చెప్పాలంటే 2050 vision 2050 across Telangana, ఒక హైదరాబాద్కి సంబంధించిందే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దానికి మాస్టర్ ప్లాన్ అనేది చేస్తామనేది it is going to help a lot. ఇంకా చెప్పాలనంటే ఇది ఒక హైదరాబాద్ ఎదుగుదలకే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా ఆ ఎదుగుదలని ఇంకెంత ముందుకు తీసుకెళ్ళాలనేది డిఫరెంట్ లేయర్స్ లోపల వస్తుందన్నమాట డెవలప్మెంట్ అంతా కూడా మనకి. So that is going to help a lot for us. అది ఇక ముందు ముందు మనం that's a positive feeling we have for the industry. So ఆ రకంగా చూసినప్పుడు right now market sentiments are really good. అందరు అనుకుంటారు ఎలా ఉంది అనేది కాదు, కానీ ఇంకా మనకి 10-15 సంవత్సరాలకు సరిపడా ఇండస్ట్రీ పొటెన్షియల్ ఉంది. దాన్ని కొత్త గవర్నమెంట్ ఏ దిశలో ముందుకు తీసుకెళ్తుంది అనే దాని మీద మాకు ఎలాంటి సంకోచం లేదు. కొంత అనుకున్నా కూడా బట్ రీసెంట్గా ఈవెన్ నిన్న కూడా ఒక సిఐ మీటింగ్లో కూడా సీఎం గారు అడ్రస్ చేస్తున్నారు. అక్కడ కూడా he always again no he mainly focused on real estate. మళ్ళీ కూడా తను ఒకటి మళ్ళీ ఇంకా గంటపదంగా చెప్పారు, Hyderabad development is our main important thing and Hyderabad నిర్మాణ రంగాన్ని ఇంకా ముందుకు వెళ్ళే దిశగా ఎలా ఎలివేట్ చేయాలనే దాని మీదనే చాలా ఫోకస్ చేస్తాము. మీరు ఎవ్వరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నిర్మాణ రంగం తెలంగాణకి వెన్నుముక కాబట్టి దానికి సరైన ఇంపార్టెన్స్ ఇచ్చి అందరితో కలిసి సమిష్టిగా దీన్ని ముందుకు ఎలా తీసుకెళ్దామనే దాని మీద తన ఆలోచనలు ఉన్నట్టు మళ్ళీ ఒకసారి కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. So we are thanking him on behalf of the industry. ఎందుకంటే ఒక పాజిటివ్ దృక్పథంతో ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా తన ఆలోచనలు ఉంటాయని అనుకుంటున్నాము. మూవింగ్ ఫార్వర్డ్ మీ అందరి ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా కూడా we have to thank our members అనమాట. credai hyderabad సంబంధించిన కొంతమంది మెంబర్లు కాంట్రిబ్యూషన్ చేస్తే మేము ఈ మధ్యలో ఒక 1 year నుంచి కన్స్ట్రక్షన్ అవుతుంది. ఫైర్ సర్వీస్ హెడ్ క్వార్టర్స్ అని చెప్పేసి మేము కన్స్ట్రక్షన్ credai hyderabad తరఫున చేస్తున్నాం. Our team has took the responsibility. అప్రాక్సిమేట్గా 17 crores we invested on that. అదంతా కూడా మా members contribution we constructed. And దానికే మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు వచ్చేసి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సో ఆన్ బిహాఫ్ ఇది ఎందుకు చెప్తున్నామనంటే credai hyderabad ఎప్పుడు కూడా మా కోసమే కాకుండా మీ అందరికీ కూడా తెలుసు, గడిచిన 5-6 సంవత్సరాల నుంచి credai hyderabad ఏ దిశ లోపల గవర్నమెంట్ తోటి కలిసి హ్యాండ్ ఇన్ హ్యాండ్ ఎప్పుడు కూడా ఒక పాలసీ రిఫార్మ్స్ అయితే అనుకోండి, ఒక సంఘ సేవ అనుకోండి, ఏదైనా మేము ముందుండి 10 మందికి మంచి అయ్యే విధంగా ఎట్లా చేస్తే బాగుంటుందనే దాని మీద మా ఆలోచన ధోరణి ఉంది. ఇది కూడా ఈ పర్టికులర్ ఫైర్ కమాండ్ సెంటర్ తోటి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మీ అందరికి కూడా తెలుసు, మనందరికీ కూడా తెలుసు, హై రైజెస్ ఎక్కువ వస్తున్నాయి, ఎక్కడో ఒక దగ్గర చిన్న అన్సర్టనిటీ ఆఫ్ the people అనమాట, ఏమవుతుంది ఫైర్ యాక్సిడెంట్ అనే దాని మీద అంటారు. బట్ బియాండ్ ఒక పర్టికులర్ హైట్ తర్వాత ఎప్పుడు కూడా టెక్నాలజీ మీద డిపెండ్ అవుతుంది అంతా కూడా. దానికంటే కింద ఏదైనా ఉన్నా కూడా ఇప్పుడు లేటెస్ట్ ఫైర్ కమాండ్ సెంటర్ వచ్చిన తర్వాత దాంట్లో ఒక మానిటరింగ్ సిస్టమ్ ఉందన్నమాట. మనకి పోలీస్ కంట్రోల్ సెంటర్ ఎలా ఉంటుందో ఇది కూడా ఫైర్ కమాండ్ సెంటర్ అంటారు. They have the monitoring system. Not only monitors Hyderabad, it can monitor across Telangana అనమాట. ఇది ఒక అవకాశం అనుకొని దేవుడు ఇచ్చిన అవకాశం అన్నట్టు మా credai hyderabad నుంచి ఇది ఒక మంచి పని చేసినామని మేము అనుకుంటున్నాము. సో మూవింగ్ ఫార్వర్డ్ చాలా ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటాము. నిర్మాణ రంగానికి కావాల్సిన పాలసీలలో కూడా మేము గవర్నమెంట్ తోటి సమన్వయంతో చేసుకుంటాం. ఇండస్ట్రీ గ్రోత్కు బాగుంటే ఇల్లు అనే ఒక కళని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా కళని ఫుల్ఫిల్ చేసే విధంగా ఉంటుంది. కాబట్టి మా ప్రయత్నం credai hyderabad నుంచి జరుగుతుంది. Thank you, thank you. So మనకి మేజర్గా ఎలా ఉంటుందని అంటే ఫస్ట్ ఇన్నర్ రింగ్ రోడ్ ఒక ఇన్నోవేషన్, అవుటర్ రింగ్ రోడ్ అనేది వచ్చిన తర్వాత it's like హైదరాబాద్కి ఇంకా అక్కడి నుంచే గ్రోత్ అనేది స్టార్ట్ అయిందనమాట. సో ఈ దిశ లోపల వచ్చినప్పుడు స్టెప్ బై స్టెప్ మనకి 2004 నుంచి చూసిన తర్వాత 2009కి కానీ 2014 వరకు ఒక ఫేజు, ఆ 2014 నుంచి 2023 వరకు ఒక ఫేజు, ఈవెన్ ఇక్కడ నుంచి RRR ఇప్పుడు అదే చెప్పాలనంటే ఇన్నర్ రింగ్ రోడ్ ఒక ఫేజ్ లోపల అయిపోయింది, అవుటర్ రింగ్ రోడ్ ఒక ఫేజ్ అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు నుంచి RRR అనేది దాని మీద ఫోకస్ పెట్టుకుంటే అది కానీ యాక్టివేట్ అయిన తర్వాత మనకి ఇప్పుడు ఎలా ఉంటుందంటే ముఖ్యమంత్రి గారు ఇంకొకటి ఈ మధ్యలో చెప్తున్నారు. సో ఇది ఇండస్ట్రీకి అనేదే కాకుండా ఒక కామన్ మ్యాన్కి కూడా ఒక కళని ఫుల్ఫిల్ చేసే విధంగా ఉంటుంది అన్నమాట. ఒకవేళ if that is going to happen. ఇప్పుడు అక్రాస్ <clears throat> hyderabad అంతా కూడా జిల్లాలన్నింటినీ కనెక్టివ్ చేసుకుంటా అవుటర్ రింగ్ రోడ్కి రీజనల్ రింగ్ రోడ్ మధ్య లోపల he want to develop some clusters. 2000 ఎకరాల నుంచి 3000 ఎకరాలు అని అంటారు. మీరు అనే వినుంటారు, పూనాలో మగర్పట్ట సిటీ అనేది ఉంటుంది. అక్కడ వచ్చేసరికి 1200 ఎకరాలలోనే అక్కడ వర్క్ నార్మల్గా ఎలా ఉంటుందని అంటే ఆఫీస్ స్పేస్ అక్కడే ఉంటుంది, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, రెసిడెన్షియల్ ఉంటుంది, ఏది లేదనేది లేదు. అక్కడ నుంచి బయటకు వెళ్ళాల్సిన ప్రపంచాన్ని ఇంకా వేరే ప్రపంచం అవసరం లేదనమాట. ఒక 10 సంవత్సరాలలో ఆ ఎంటైర్ కమ్యూనిటీ అంతా డెవలప్ చేస్తున్నారు. It is a role model across the country. అటువంటిది వచ్చినప్పుడు ఎలా అవుతుందని అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అనే దానికంటే కూడా వాక్ టు ఆఫీస్ అనే స్పేస్ దాని మీద వచ్చినప్పుడు చాలా బాగా ఈవెన్ ఎనీవేర్ ఇప్పుడు విత్ ఇన్ ప్రెమిసెస్ లోపల బై వాక్ కూడా వెళ్ళొచ్చు అనేది వచ్చినప్పుడు ఏంటంటే మనకు ఉండే ఈ ట్రాఫిక్ ఇష్యూస్ని అడ్రస్ చేసే విధానం ఉంటుంది. ల్యాండ్ అవైలబిలిటీ దూరంగా వస్తుంది కాబట్టి కొంత ల్యాండ్ కాంపోనెంట్ తగ్గుతుంది కాబట్టి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరుగుతుంది, దాంతోపాటు కూడా అవైలబిలిటీ పెరుగుతుంది కాబట్టి ఒక అందుబాటులో ధరల్లో కూడా అందరికీ కూడా హౌసింగ్ అనే ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. దాంతోపాటుగా ఏమవుతుందంటే మనకు సిటీ ఒకే దగ్గర కాన్సన్ట్రేట్ అయినట్టు కాకుండా ఇప్పటికే మనకి 360 డిగ్రీస్ గ్రోత్ అనేది గ్రిడ్ పాలసీ తోటి అడ్వాంటేజ్ ఉంది మనకి. ఆ అడ్వాంటేజ్ని ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. నిన్న మొన్న సీఎం గారు మాట్లాడిన దాంట్లో హీఈస్ ఫోకసింగ్ ఆన్ పర్టికులర్గా ఇప్పుడిప్పుడు కొన్ని ప్లేసెస్ మీద ఫోకస్ చేస్తా అనుకుంటున్నారు. Vikarabad he want to develop in a different way, దాన్ని ఒక రోల్ మోడల్గా చేయాలనేది ఆ డిస్ట్రిక్ట్ మీద ఫోకస్ ఉన్నట్టు కనబడుతుంది. దాంతోపాటుగా జహీరాబాద్లో ఒక 12,000 ఎకరాల ల్యాండ్ అవైలబిలిటీ ఉంది. అక్కడ ఫస్ట్ ఫార్మా క్లస్టర్ అనేది చేస్తాం అనేది చెప్పేసి ఒక మాట అన్నారు. సో ఈ రకంగా ఎదుగుదల ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ రీజనల్ రింగ్ రోడ్, ఎందుకంటే ఇవన్నీ చెప్పి కూడా ఎందుకంటే రీజనల్ రింగ్ రోడ్ అడ్వాంటేజ్ ఏంటి, డిసడ్వాంటేజ్ ఏంది అనే దాని మీద it's go more of like advantages అనమాట. ఈ కనెక్టివిటీ ఉండి మనకు సిటీకి కూడా 14 రేడియల్ రోడ్లు ఉన్నాయి. ఆ కనెక్టివ్ రోడ్స్ రీజనల్ రింగ్ రోడ్కి మధ్యలో ఈ సిటీస్ కానీ టౌన్షిప్స్ కానీ డెవలప్మెంట్ స్టార్ట్ అయితే ముందు ముందు ఇంకా మనకి హైదరాబాద్ ఇంకా ఎదిగే విశ్వనగరంగా ఎదగడానికి ఇంకా చాలా అవకాశం మనకు ఉంటుంది. సో రీజనల్ రింగ్ రోడ్ ఇంకొక అనౌన్స్మెంట్ కూడా వెస్ట్రన్ పార్ట్ మన ముఖ్యమంత్రి గారు సెంట్రల్ మినిస్ట్రీని కలిసి వెస్ట్రన్ పార్ట్ని వచ్చేసి నేషనల్ హైవే కింద ట్రీట్ చేయమన్నారు. దానికి కూడా వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. సో మనకి తొందరగా ఫండ్స్ వస్తాయి, తొందరగా యాక్టివిటీ అవుతుందనే దాని మీద కూడా అవకాశం ఉంది. మూసీకి వచ్చేసరికి ఎలా ఉంటుందని అంటే, మూసీ ఒకప్పుడు మనకి ఏమనుకుంటాం మురుగు కాలువ అనే దాని మీద ఒకటి ఉంది. ఆ మురుగు కాలువను ప్రక్షాళన చేసిన తర్వాత ఒక సిటీ లోపల ఒక వాటర్ బాడీ ఉంది అన్న తర్వాత ఆ సిటీకి సుందరీకరణ అంటే it gives a different impression about the city అనమాట. సో అది ఎక్కడ ఏమవుతుంది, ఈ కొత్తగా ఆ పని చేయాలనేది ఆలోచన రావడమే గొప్పది. దాంట్లో ఇప్పుడు మనకి ఏమవుతుందంటే కొన్ని ఏరియాలు ఉంటాయి. ఇప్పుడు 50 కిలోమీటర్ల స్ట్రెచ్ లోపల మూసి అన్నప్పుడు స్టెప్ బై స్టెప్ చేయాల్సిన అవకాశం ఉంటుంది. ముందు గవర్నమెంట్ ఏం చేయొచ్చానంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో గండిపేట ఆ సరౌండింగ్స్ నుంచి చేస్తే there is the land availability ఉంది. ఈజీగా కూడా మనం అక్వైర్ చేసుకొని చేసే విధంగా ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా అవకాశాలు ఉన్నాయి మనకి వెంటనే ఏదన్నా చేయాలన్నా కూడా. సో గవర్నమెంట్ ఏం చేయాలంటే ఒక 10 కిలోమీటర్ స్ట్రెచ్ లేక స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోయిన తర్వాత ఈవెన్ మెయిన్ కోర్ సిటీలో మనం అనుకుంటాము అరే సిటీ లోపలిగా పక్కకి ఎన్క్రోచ్మెంట్స్ ఏం చేయలేము, తర్వాత అక్కడ కమర్షియల్ యాక్టివిటీ ఏమొస్తుందని అనుకుంటాం కదా. ఆ అవైలబిలిటీ ల్యాండ్ లోపల కూడా పీపీపీ మోడల్ లోపల కానీ మనం చేసినప్పుడు ఒక టూరిజం డెవలప్మెంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు సిటీ కోర్ సిటీలో తీసుకొచ్చిన తర్వాత ఇటువంటి యాక్టివిటీ అక్కడ చేస్తూ ఉంటే మనకి సిటీ లోపల టూరిజంకి కొంత ఇష్యూలు ఉన్నాయి. అటువంటి వచ్చినప్పుడు it's a destination for all. So అందుకోసం ఆ రకంగా మూసీ అనేది కూడా ఒకవేళ మొదలు పెట్టేసి వచ్చే 2-3 సంవత్సరాల లోపల కానీ కంప్లీట్ చేయగలిగితే హైదరాబాద్కి అదొక ఇంకొక మణిహారం లెక్కనే బాగుంటుంది. అది మనకి ప్రాపర్టీ షోలో ఎప్పుడు కూడా ఉండే విధంగా అదే 2 credai హైటెక్స్ లోపల 2 హాల్ తీసుకుంటాము. మేజర్గా హాల్ బుకింగ్ అనేది మనకి ఎప్పుడు కూడా credai hyderabadకి ఉండే ఇంపార్టెన్స్ తోటి 1-2 రోజుల లోపల స్టాల్ బుకింగ్ అయిపోతుంది. మా బిల్డర్లు అందరూ కూడా ఎప్పుడు కూడా credai hyderabad property show వస్తుంటే ఎప్పుడు పార్టిసిపేట్ చేస్తామని అనే దాని మీద ఉంటారు కాబట్టి ఆల్మోస్ట్ ఉన్నాయి, ఒక 2-3 స్టాల్ తప్పితే ఓవరాల్గా హాల్స్ అన్ని బుక్ అయిపోయి ఉన్నాయి. దాంతోపాటుగా ఇప్పుడు అన్నీ కూడా నెక్స్ట్ మేము చేసే కార్యాచరణ ఏంటంటే ఈ క్యాంపెయిన్ లోపల అందరికీ ఈ ప్రాపర్టీ షో ఉంది అని చెప్పి తెలియజెప్పే విధంగానే మేము మీడియా క్యాంపెయిన్ చేస్తున్నాము. Otherwise everything is happening. మా స్టాల్స్ బుక్ అయి ఉన్నాయి, అక్కడ కూడా చేయాల్సిన హోంవర్క్ అంతా కూడా చేస్తున్నారు. Team is working on how the stalls has to come out. ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఈ హైటెక్స్ లోపల వచ్చే మార్చ్ 8th, 9th and 10thకి ఈ credai hyderabad నిర్వహించే 13th edition of property show ఇది. అక్కడ వచ్చేసి ఏంటంటే ఇప్పటికి కూడా మీ అందరు కూడా చెప్పేది single platform with the best properties in the city. దీంతో పాటుగా ఇంకా ఎలా ఉంటుందనంటే మాకు ఉండే credai hyderabad లోపల ఒక కండిషన్ మా బిల్డర్స్ కూడా ఏం పెడుతున్నామంటే రెరా అప్రూవ్డ్ కానీ ప్రాజెక్ట్ అక్కడ డిస్ప్లే చేయడానికి లేదు. So this a condition self imposed అనమాట. credai hyderabad నుంచి మేము చేసేది ఎప్పుడు కూడా రెరా అప్రూవల్ లేని ప్రాజెక్ట్ అనేది అక్కడ డిస్ప్లే చేయడానికి లేదనేది ఒకటి పెడతాము. తర్వాత బ్యాంకర్స్ కూడా పెద్ద బ్యాంకర్సే వస్తారు. ఎస్బీఐ ఉంటుంది, ఐసిఐసిఐ ఉంటుంది, హెచ్డిఎఫ్సి ఉంటుంది, ఎల్ఐసి ఉంటుంది. ఈ బ్యాంకర్స్ అందరు ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే స్పాట్ అప్రూవల్స్ ఉంటాయి మీకు అంతా. ఎవరైనా కస్టమర్ కానీ వచ్చి అక్కడ లోన్ అవైల్ చేసుకుందామని అనుకున్నప్పుడు కానీ ఏదైనా ప్రాపర్టీ తీసుకుంటే వాళ్ళకి ఆన్ the spot approval ఉంటుంది. దాంతోపాటు కూడా ఏమైతే ఒక అడ్వాంటేజ్ ఇంకోటి ఏంటంటే ప్రాసెస్ ఫీలో కూడా కొంత వేవర్ ఇవ్వడం జరుగుతుంది, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో కూడా కొంత కన్సెషన్స్ వస్తాయి. సో ఇవన్నీ అడ్వాంటేజెస్ బ్యాంకర్ వైపు నుంచి. మళ్ళీ మా బిల్డర్స్ కూడా ఉంటారు, ఎప్పుడు కూడా ఒక మంచి అవకాశం ఇస్తున్నాం కదా అని చెప్పేసి ఆన్ the spot ఎవరైనా బుక్ చేసుకున్నారంటే వాళ్ళకి ఏదన్నా రేట్ డిస్కౌంట్లో కూడా కొంత అవకాశాలు ఉంటాయి. కాబట్టి always purchasing a property in a property show is going to be help a lot. దాంతోపాటు అన్నిటికంటే కూడా 10 జాగాలలో తిరగడానికంటే కూడా ఒకే దగ్గర మీకు నచ్చిన ప్రాపర్టీ తీసుకోవడం చాలా అడ్వాంటేజ్. ఇప్పుడు అందరూ అనుకున్నట్టు పర్మిషన్లు 2-3 నెలల నుంచి అన్నట్టు రకరకాలుగా వింటున్నారు. వినడంతో కూడా మేము కూడా సీఎం గారిని కలవడం జరిగింది. But he gave the assurance. అందరు పబ్లిక్ లోపల మీడియా ముఖంగా కూడా సీఎం గారు ఒక అనౌన్స్మెంట్ ఇచ్చున్నారు. We are understanding the real estate market. ఇప్పుడున్న పరిస్థితిని అవగాహన చేసుకుని ముందుకు వెళ్ళే దిశ లోపల మేము దాన్ని తీసుకెళ్తామనే దాని మీద అన్నారు. ఈ లోపలే కొత్తగా యంత్రాంగం అంతా కూడా అఫీషియల్స్ అందరూ కూడా సెటిల్ అవుతున్నారు కాబట్టి they might have taken time. ఇక్కడ ఇంటెన్షనల్గా ఆపిండ్రు అనేది అయితే అక్కడ మాకు కనబడలేదు. బట్ మాకు ఈ 2-3 రోజుల నుంచి ఓసీలు కూడా రిలీజ్ అవుతున్నాయి. తర్వాత కొత్తగా కూడా పర్మిషన్ ప్రాసెస్లో కూడా ఏదున్నా కూడా ఇంతవరకు ఆగినాయి అనే దానికంటే కూడా maybe no it's like departmental కూడా డిఫరెంట్ ఆఫీసర్స్ కొత్త వాళ్ళు రావడంతో there is a delay in the process of shuffling the things and getting them placed. అందుకోసమని సో దాని వరకే ఉంది. బట్ ఆ రకంగా వేరే రకంగా ఇబ్బంది అంటే ఎప్పుడు కూడా ఈ ట్రాన్సిషన్ అనేది టైం టు టైం చేసుకోండి కావాలంటే అని ఇది ఉండాలి. ఇది ఏమవుతుందని అంటే నో, జనరల్గా మార్కెట్ అబ్జర్వేషన్ బట్టి నేను చెప్పేదన్నమాట. ఎప్పుడు కూడా మనం ఏమనుకుంటామంటే నిర్మాణ రంగంలో గురించి ఒక్కొక్కసారి మన ఊహలకి తగ్గట్టుగా ఒకసారి డల్ ఉందని అనుకుంటాం, ఒకసారి ఎదిగిందని అనుకుంటాం. ఈ ఎదిగే దిశ లోపల ఒక సంవత్సరం లోపల జరిగే యాక్టివిటీ గురించి చెప్తాను నేను. ఎప్పుడు కూడా డిసెంబరు వచ్చిందని అంటే December 15th to January 15th వరకు మార్కెట్ లోపల ట్రాన్సాక్షన్స్ ఉండవు. మళ్ళీ వసంత పంచమి వచ్చేదాకా అనేది. అంటే న్యూ ఇయర్ స్టార్ట్ అయినప్పుడు మనకు యాక్టివిటీ ఉండదు. ఎప్పుడైతే వసంత పంచమి అనేది మంచి రోజులు మొదలవుతాయో అప్పటి నుంచి ఈ ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి ఒక లైఫ్లో ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనమాట, మోర్ ఎమోషనల్ ఇన్వెస్ట్మెంట్. దీనికి ఎప్పుడు కూడా ఏం చేస్తారంటే టైం is more important. మంచి రోజులు అనేది మనం చాలా ఇంపార్టెంట్. అందుకోసం ఫిబ్రవరి తర్వాత నుంచే మనకి కొంచెం యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్ట్ అయ్యే దిశ లోపల ఏమవుతుంది అంటే April, May, maximum April ending May దాకా మార్కెట్ మూవ్ అవుతుంది. ఆ తర్వాత ఏమవుతుంది అంటే పిల్లల స్కూళ్ళు, ఎడ్యుకేషన్లు, లైఫ్లో more important priority for the people is children's education. వాళ్ళ దృష్టి అంతా కూడా అటు ఇటు బయట కస్టమర్లు కొనడానికి అనేది రారు. అక్కడ ఏం చేస్తారంటే పిల్లల ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేస్తారు. ఇదే లోపల మనకు ఆషాఢ మాసం వస్తుంది. ఈ ఆషాఢ మాసం లోపల కూడా చూసుకున్నా కూడా మనకేమవుతుంది, అగైన్ ఆ 1-1.5 మంత్ కూడా డల్ మార్కెట్. మళ్ళీ వినాయక చవితి వచ్చిన తర్వాతనే మార్కెట్ పికప్ అవుతుంది. ఇది రెగ్యులర్ ట్రాన్సిషన్ ఇన్ the ఓవరాల్గా ఫ్లో అనమాట రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ లోపల. అనుకోకుండా ఈ మధ్యలో ఇప్పుడు ఇది ఎక్కడ ఉండి దాకా ఉంటుంది, దీపావళి దాకా. దీపావళి అంటే ఇక దీపావళి అయిపోయి మళ్ళీ డిసెంబర్ 15 దాకా కొంచెం స్లో డౌన్ అవుతుంటుంది. ఆ తర్వాత కొంచెం అట్లా ఉంటుంది. అంటే ఈ దిశ లోపల రెగ్యులర్ జరిగే దాంట్లో మనకు లిటరల్గా చెప్పాలంటే ఒక 4 నుంచి 5 నెలలే రియలిస్టిక్ మార్కెట్. ఆ టైం లోపల ఊపు ఉంటుంది. జనరల్గా ఇంట్రెస్ట్ ఉండే ఇన్వెస్టర్లు అది ఇదంతా దాని దానికి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఇంకోటి మనం చూసుకోవాల్సింది, ఈ పర్టికులర్ టైం లోపల డల్ ఉంది అని అంటే రియల్ ఎస్టేట్కి ఎప్పుడు కూడా election time is little bit of testing time. ఎవరి ఫోకస్ అంతా కూడా. ఇంకోటి దీంట్లో మీరు ఈ పాజిటివ్ పాయింట్ ఎందుకు చెప్తానంటే ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా రేపేమవుతుందో ఏందో అని ఒక కస్టమర్ బేస్ కానీ ఇదంతా ఆలోచిస్తారు. ఈసారి ఎలక్షన్లది ఏంటి అనేది సంబంధం లేకుండా అయ్యే ట్రాన్సాక్షన్లు అవుతూనే ఉన్నాయి. ఇంకొంచెం ముందుకు అంటే ఇంకా అడ్వాన్స్ లెవెల్ అంటే ఆలోచించి ఆగినరు. బట్ అది కూడా ఏంటనంటే ఈ ఎలక్షన్ టైం లోపల కాన్సన్ట్రేషన్ అఫీషియల్దైనా మాదైనా కూడా వేరే వీటి మీద ఉన్నది కాబట్టి దాని గురించి పెద్దగా మార్కెట్ డల్ ఉంది, స్లో డౌన్ అయింది అనేది పెద్దగా అంతగా లేదు. బట్ మెల్లగా ఇప్పుడు ఏదైనా కూడా పాజిటివ్ పెరిగిందంటే మళ్ళీ అదే పికప్ అవుతుంది.